Karthika Deepam. హిమ రుద్రాని ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మా అక్కని కాపాడండి అంటూ ఉంటుంది. అమ్మా, నీకోసమే ఇవన్నీ తెప్పించాను, తినమ్మా, నా ఆస్తి అంతా నీకే, నిన్ను మరో రుద్రాణిని చేస్తాను అంటూ మూరుపెంగా ముద్దాడుతుంది. ఇంతలో రుద్రాణి అంటూ అరుస్తూ ఎంట్రీ ఇస్తుంది మన vantalakka. నా బిడ్డని ఎందుకు తీసుకొచ్చావంటూ దీప రుద్రాణిని నిలదీస్తుంది. నా అంతటి నేనే వచ్చాను అని హిమ సమాధానమిస్తుంది. ఇక మొత్తానికి హిమని తీసుకుని బయలుదేరుతుంది vantalakka. రోడ్లపై తిరుగుతూ, అయ్యా ఇక్కడ వడ్డీకి డబ్బులు ఎవరైనా ఇస్తారా, నాకు అప్పు కావాలి, డబ్బులు కావాలి అంటూ హిమని వెంటబెట్టుకుని వీధి వీధికి తిరుగుతూ ఉంటుంది. ఇక డబ్బులు ఎవరు ఇవ్వకపోయేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అలసిపోయి ఓ చోట కూర్చొని హిమని తీసుకుని మళ్ళీ బయలుదేరుతుంది. అప్పుడు కూడా రుద్రాని ఎదురు పడుతుంది. నీకు ఇక్కడ కూడా అప్పు పుట్టలేదా? పుట్టదు, పుట్టనివ్వను, నా దగ్గర తీసుకో, నీ బిడ్డని నాకు ఇవ్వు, ఆ బిడ్డని కాపాడుకో అంటూ హెచ్చరిస్తుంది. కానీ దీప వినిపించుకోకుండా హిమని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అప్పారావులు సౌర్యని మరో హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ కూడా డాక్టర్ బిజీగా ఉన్నారు, కాసేపు కూర్చోండి అనడంతో కార్తీక్ సౌర్యని చూసుకొని బాధపడుతూనే ఉంటాడు. ఇంతలో దీప అప్పారావుకి కాల్ చేసి ఎక్కడున్నారు అంటే మరో హాస్పిటల్కి తీసుకొచ్చామక్క అంటూ అడ్రస్ చెబుతాడు. దాంతో దీప అక్కడికి వచ్చేస్తుంది హిమని తీసుకొని. అప్పుడు కార్తీక్ మెడికల్ షాప్కి వెళ్ళి కొన్ని మందులు తేవడానికి పరుగు తీస్తాడు. అప్పుడు అప్పారావు కొంత డబ్బులు ఇచ్చి ఇవే ఉన్నాయి బావా అనగానే కోట్ల ఆస్తిని పేషెంట్ భార్యకి ఇచ్చిన సీన్ గుర్తొస్తుంది కార్తిక్కి. ఇక మెడికల్ షాప్కి వెళ్ళిన కార్తిక్ అక్కడ ఓ ముసలావిడకి టాబ్లెట్స్ విషయంలో హెల్ప్ చేస్తాడు. షాప్లో పనిచేసే వ్యక్తి ఈ టాబ్లెట్స్ లేవు అని చెప్పగానే ఇవి లేకపోతే ఏంటి, అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అంటూ వేరే వేరే టాబ్లెట్స్ ఇప్పిస్తాడు. అప్పుడు ఆ షాప్ వాడు మీరు డాక్టరా అని అడిగితే నాకు ఓ మెడికల్ షాప్ ఉంది అని అబద్ధం చెప్తాడు. ఇక సీన్ కట్ చేస్తే రుద్రాని అయితే ఇంటి నుంచి మళ్ళీ తన మనుషుల్ని తీసుకుని బయలుదేరుతుంది. వాళ్ళని వెతికి పట్టుకుందాం, అనుకున్నది చేసి తీరదాం అంటూ కారులో వెళ్తూ ప్రతి హాస్పిటల్ దగ్గర కార్తిక్ దీపలను వెతుకుతుంది. హాస్పిటల్లో డాక్టర్ మాత్రం ఇంకా రాకపోవడంతో సౌర్యని అలానే పడుకోబెట్టి ఏడుస్తూ ఉంటారు కార్తిక్, దీప అలాగే హిమలు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.